హలో అండి, నా పేరు సందీప్. ఈరోజు మెయిన్ టాపిక్ వచ్చేసి Panchayat ఎన్నికలు అనేది జరగబోతున్నాయండి Telangana లో. దాని గురించి మనం మాట్లాడుకునే ప్రయత్నం అనేది చేద్దాము. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను కొత్త వీడియోస్ పెట్టంగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ Telangana లో వచ్చేసి Panchayat ఎన్నికలు అనేది రంగం సిద్ధమైందండి. బేసికల్గా జరగబోతున్నాయి Panchayat ఎన్నికలు అనేది. బేసికల్గా ఈ Panchayat ఎన్నికలు వచ్చేసి అడ్వాంటేజెస్ చూస్తే అధికార పార్టీకి ఎక్కువగా ఉండే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. ఇదని కాదు, ఏ Panchayat ఎన్నికలైనా కానీ అధికార పార్టీకి పిచ్చింగ్ అనేది ఎక్కువగా ఉండే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. జనరల్గా అయితే చాలామంది కొన్ని వార్తలు అనేది వచ్చినాయండి. ఏదైతే రేవంత్ రెడ్డి గారు Panchayat ఎన్నికలకి భయపడుతున్నారు అవి ఇవి అనేది ఒక మీడియా ఛానల్ అనేది రావడం అనేది జరిగింది. ఫస్ట్ థింగ్, ఈ ఎన్నికల్లో అయితే Panchayat ఎన్నికల్లో అయితే ఎవరు కూడా భయపడాల్సిన అవసరం ఏం పెద్దగా ఏమి ఉండదు జనరల్గా అయితే. ఎందుకు అంటే Panchayat ఎన్నికల్లో గుర్తులు ఉండవు ఎలాగో, ఫస్ట్ థింగ్. రెండో థింగ్ వచ్చేసి Panchayat ఎన్నికలు అన్నీ కూడా మనీతో ఎక్కువ ఉండే అవకాశం అనేది ఉంటుందండి. అంటే అక్కడ ఒక గ్రామంలో రెండు క్యాంపులు అనేవి ఎక్కువగా ఉంటాయి. దాంట్లో ఎవరిది ఎక్కువ డబ్బులు పెడితే వాళ్ళు గెలిచే అవకాశం అనేది ఎక్కువ ఉంటుంది. ఈ Panchayat ఎన్నికలు కానీ జెడ్పీటీసీ ఎన్నికలు కానీ ఇవన్నీ కూడా అంత పెద్ద ప్రాబ్లమైన ఎన్నికలు ఏం కావు జనరల్గా అయితే అధికార పార్టీలకు అన్ని. ఎందుకు అంటే Panchayat ఎన్నికలు బేసిక్గా ఏం తెలుస్తుంది అంటే 60% అట్లా గెలిచింది అనుకో అధికార పార్టీ, వ్యతిరేకత అనేది ఉన్నట్టు జనరల్గా అయితే. అదే 50% గెలిచింది అనుకోండి, ఇంకొంచెం ఎక్కువ వ్యతిరేకత ఉన్నట్టుగా ఒక సూచన ఇవ్వగలదు. కానీ మ్యాక్సిమం అయితే ఎక్కువగా అధికార పార్టీకి ఎక్కువ ఎడ్జ్ అనేది ఎక్కువగా ఉండే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది Panchayat ఎన్నికల్లో. ఇంకోటి ఏంటంటే మెయిన్గా అధికార పార్టీ వచ్చేసి 42% సీట్స్ అనేది బీసీసీకి ఇస్తామనేది congress party చెప్పడం అనేది జరిగింది ఈ ఎన్నికల్లో. ఇంకొకటి వచ్చేసి ఈ ఎన్నికలు అనేది పెద్ద రిఫరెండం అంటూ ఏమి ఉండదండి జనరల్గా అయితే. ఎందుకు అంటే ఈ జనరల్గా ఒక జరిగే ఒక ప్రక్రియ ఎన్నికలు తప్ప అంత సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం కూడా అంతగా ఏమీ లేదు ఈ ఎన్నికల్లో. ఎందుకంటే అన్ని పార్టీలకు కూడా తెలుసు ఎక్కువ శాతం అధికార పార్టీకి ఎడ్జ్ ఉంటుంది జనరల్గా అయితే. ఎక్కువ గ్రామీణ ప్రాంతాల ఎన్నికల్లో అయితే ఎక్కువ శాతం ఏముంటుందంటే మనీ మైండెడ్ ఎక్కువ ఉండే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది జనరల్గా అయితే. ఇంకొకటి వచ్చేసి ఆడ గ్రౌండ్లో వచ్చేసి కాంగ్రెస్ పార్టీకి బలంగా ఓట్ బ్యాంక్ అనేది ఎక్కువగా ఉండడం అనేది జరిగిందండి గ్రామీణ ప్రాంతాల్లో. bjpకి అయితే అన్ని కూడా రాకపోవచ్చు జనరల్గా అయితే, బీఆర్ఎస్ కూడా అన్ని రాకపోవచ్చు. కొన్ని ఏరియాలలో కొంచెం ఫైట్ ఇవ్వచ్చేమో కానీ జనరల్గా అంత సీన్ కూడా ఏం పెద్దగా ఉండదు. ఎందుకంటే ఒకవేళ గెలిచినా కానీ మళ్ళీ అధికార పార్టీకి వచ్చే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఇంకా పనులు జరగాలి కాబట్టి. అది యాక్చువల్గా అయితే వన్ సైడెడ్ విక్టరీగానే ఉండే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది ఈ Panchayat ఎన్నికల్లో. ఇంకోటి ఏంటంటే ఇవన్నీ కాదు, జెడ్పీటీసీ కానీ ఎంపీటీసీ కానీ ఈ కౌన్సిలర్ ఎన్నికలు కానీ ఇవన్నీ కూడా ఒక వన్ సైడెడ్గా ఉండే అవకాశం ఉంటుంది. కార్పొరేషన్ ఎన్నికలు ఒక్కటే జనరల్ కొంచెం ఫైట్ అటు ఇటు ఉండొచ్చేమో కానీ అది చెప్పలేము, కార్పొరేషన్ ఎన్నికల్లే చెప్పలేము తప్ప మిగతా ఎన్నికలన్నీ కూడా అవన్నీ కూడా అంత సీరియస్ ఎన్నికలు ఏం కావు జనరల్గా. రేవంత్ రెడ్డి గారు భయపడాల్సిన అవసరం ఏం లేదు. ఏది Panchayat ఎన్నిక అంతగా ఏమి జరిగిపోయే అవకాశం అనేది పెద్దగా ఉండదు. ఎక్కువగా డబ్బులు పెట్టే వాళ్ళు ఉంటే వాళ్ళు గెలుస్తారు జనరల్గా అయితే ఈ Panchayat elections ఎక్కువ శాతం. అంతగా సీన్ కూడా ఉండదు జనరల్గా అయితే. అంత భయపడాల్సిన అవసరం కూడా ఏమీ రేవంత్ రెడ్డి గారికి ఏం లేదు. దీని గురించి కాదు, 42% రిజర్వేషన్ గురించి ఈ Panchayat ఎన్నికలు అనేది ఆపడం అనేది జరిగింది తప్ప, అంటే ఇది గ్రౌండ్లో ఒక చర్చ జరగాలనే ఉద్దేశంతో ఆపడం అనేది జరిగింది తప్ప Panchayat ఎన్నికలకి రేవంత్ రెడ్డి గారు భయపడాల్సినంత సీన్ కూడా ఉండదు. ఈ లోకల్ ఎన్నికలకి అంత భయపడాల్సిన అవసరం ఉండదు. లోకల్ బాడీ ఎన్నికలు ఇవన్నీ కామన్గా జరిగే ఒక ప్రక్రియ, అంటే యాజ్ పర్ కాన్స్టిట్యూషన్ ప్రకారంగా జరిగే ఒక ప్రక్రియ తప్ప అంతగా మొత్తం కూడా అధికార పార్టీకే సపోర్ట్ చేసే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది గ్రౌండ్లో మొత్తం కూడా అన్ని రకాలుగా. ఇంకేం ప్రాబ్లం అంటూ ఏమి ఉండదు. ఇదే అండి నా ఇన్ఫర్మేషన్. కానీ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను కొత్త వీడియోస్ పెట్టంగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది.